మహాకవి శ్రీశ్రీ గారు రాసిన మహాప్రస్థానం కావ్యానికి 75 సంవత్సరాలు. ఇందులో అభ్యుదయ కవిత్వ లక్షణాలలో ఒక్కటైన తిరుగుబాటును సూచించాడు. పెట్టుబడిదారీ వ్యవస్థపై, పెత్తందారీ వ్యవస్థపై శ్రామికుల తిరుగుబాటు చేయడాన్ని ప్రతీకాత్మకంగా చెప్పారు శ్రీశ్రీ. కవిత పేరు అవతారం. యముని మహిషపు లోహగంటలు మబ్బు చాటున కణైమన్నాయి. నరకలోకపు జాగిలమ్మలు గొలుసు త్రెంచుకు ఉరికి పడ్డాయి. ఉదయ సూర్యుని సప్తహయములు నురగలెత్తి పరుగు పెట్టాయి. కనకదుర్గా చండసింహం జూలి దులిపి ఆవలించింది. ఇంద్రదేవుని మదపటేనుగు ఘీంకరిస్తూ సవాల్ చేసింది. నందికేశుడు రంకె వేస్తూ గంగిడోలను కదిపి గెంతేడు. ఆది సూకర వేద వేద్యుడు ఘూక్కరిస్తూ కోరసాచాడు. పుడమి తల్లికి పురిటి నొప్పులు కొత్త సృష్టికి స్ఫురింపించాయి.